బయట లైట్లు కట్టేద్ది కదా. ఈ లైట్ ఆ లైట్ కట్టి. అయిందా? బడ్డీ కొట్టుకొని నుంచుంటాను. గొల్లగూడెం కాదు వెళ్ళేది. సీని గారు, ఇడ్లీ ఇవ్వండి, ఇడ్లీ ఇవ్వండి. వచ్చింది ఇడ్లీ, ఇడ్లీ ఇవ్వండి. మంచు బాగా పడుతుంది ఇవాళ. మరి మిరపతోటలో దొయ్యాత ఎలాగుంటుందో కానీ మంచు మట్టుకు విపరీతంగా పడుతుంది. ఏ బుజ్జిబాబు, నువ్వు ఏ కాలు పట్టు? నేను పక్క తడతాను నేను. నీ పక్కన నేను ఉంటాను, నీ కాలు పడతాను నేను. అలాగ అలాగ అలాగా, జాగ్రత్తగా అండి. హాయ్ అండి, ఈరోజు మేము దొయ్యాతకి గొల్లగూడెం వచ్చాము. మేము వేసేది మిరపతోటలో దొయ్యాత. పొద్దున్న మంచు బాగా ఉందని, అది కూడా మంచు ఎక్కడ చూసినా మంచు గట్టిగా కురుతుంది. అందుకనే మా వాళ్ళు చలిమంట వేసారు. ఇప్పుడు ఆ చలిమంట కాడికి వెళ్తున్నాం. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 10:50 అయింది. 10:50కి మాకు దొయ్య అయితే అయిపోయింది. ఇక్కడ నీళ్ళ బోద వస్తుంది. ఈ నీళ్ళ బోదలోను పారలు గట్ట కడుక్కొని అన్నం తిని మేము ఇంటికే వెళ్ళిపోతాం. అలాగే ఆపేయ్.
ఇలా పెట్టాను ఇక్కడ. రిటరా ఇది అట్టుకెళ్ళి అరే అది పట్టుకెళ్ళరా కొంటానులే కానీ అసలు ఇంటికి రాలేదు చేయలేదు, అప్పుడే పీసు మిఠాయి అంటున్నాడు. అన్నాడు కొంట అన్నాడు, కొంట అన్నాడు, బేగన్నాడు వెళ్ళిపోతాడు, బేగన్నాడు నాడు ఇంటికి నాడు. ఏయ్ సత్యవతి, వీళ్ళకంటే డబ్బులు అంటే ఒక 20 రూపాయలు వెళ్ళిపోతున్నాడు పీసు మిఠాయి ఆయన. బేగ నా దగ్గర లేవురా, పొద్దున్న నేను 20 పట్టుకెళ్ళాను రా టిఫిన్కి, అమ్మ నాడికి రద్దే వెళ్ళు. ఆయ్ 500 కాగితమా? మరి ఎలాగా నువ్వు నాకు పొద్దున్న 20 ఇచ్చావుగా టిఫిన్కి. హాయ్ అండి, ఈరోజు సత్యవతి పిల్లలు పుట్టింటికి క్రిస్మస్కి వెళ్తున్నారు. క్రిస్మస్కి దేనికి వెళ్తున్నారంటే సాధారణంగా అసలు సత్యవతి అక్కడికి వెళ్దాం అయితే ఆదిత్యకి ఇది వరకు కాలు ఇరిగిపోయినప్పుడు ఆపరేషన్ సక్సెస్ అయ్యి త్వరగా ఇంటికి వస్తే ఆదిత్యని 3 సంవత్సరాలు క్రిస్మస్కి పాట అయితే వేపిస్తానని సత్యవతి ఆ రోజు మొక్కుకుంది. అనుకున్నట్టుగానే నిరుడు వెళ్ళింది. నిరుడు ఈ సంవత్సరం వెళ్ళొద్ది, ఇంకో సంవత్సరం వెళ్తే ఆదిత్య పాట పూర్తి అయిపోద్ది. అక్కడ నుంచి మొత్తం పిల్లలు సత్యవతి అందరూ ఇంటికాడ ఉంటారు. అక్కడ నుంచి మేము ప్రతి క్రిస్మస్ ఇక మా ఇంటికాడ అయితే చేసుకుంటాము. ఆదిత్య గారికి ఆ డ్రెస్ నచ్చిందంట. సరిగ్గా నుంచురా అమ్మో, స్టక్ చేసేసుకుని చక్కగా కాలు రెండు దగ్గర పెట్టేసేసి చేతులు పట్టుకు దగ్గరికి పెట్టేసాడు. నవ్వారా?
తెల్లగా గౌన్ ఇది ఉంది కదా, పెట్టినా.
పెట్టు, బాగానే ఉంటుంది. వెనక్కి తిరిగి అటు తిరిగి అమ్మ తల్లిగా. అక్కడ దగ్గరికి వెళ్ళి నుంచి వెళ్ళి పక్క పక్క నుంచోండి మీ ఇద్దరు.
తిరిగేసాను.
అది అది అలాగుండు. గాజులేసి గాజులు వేస్తుంది దగ్గర.
బొట్టు పెడుతున్నాను.
పూలు ఫ్రిడ్జ్లో పెట్టిన తెచ్చేసావా?
తెచ్చాను, ఇగో పువ్వులు కూడా పెడతాను ఇప్పుడు.
ఇద్దరు పెట్టుకోండి.
ఇద్దరు పెట్టుకుంటాం.
ఇంకా ఉన్న పిల్లకి పెట్టేయి.
పువ్వులు పువ్వులు ఒకటే.
పెట్టేసి పూలు పెట్టి కుదురు కుదురు పిల్లలు కుదురు. అక్కడికి తీసుకెళ్ళాక ఆదిత్య గాడికి మీ తమ్ముడు పలవా చేసినా ఏం చేసినా సరే అసలు వీడికి నీసు మటుకు పెట్టగలరు, అర్థమైందా?
అలాగే
లేకపోతే మళ్ళీ పెరిగిపోద్ది.
అలాగే.
వెనక తిరిగి అమ్మ తల్లిగా. పిల్ల జడ వేయించుకోలేదా? ఇక అదేనా ఫ్యాషన్కా?
ఇదే మోడల్ అంట.
ఆ.
అమ్మ సవరేస్తుంది.
అమ్మా
సవర
ఏది?
జుట్టు లేనప్పుడు ఏం చేస్తాం?
ఆహా, మరి నీ సవరం ఏది మరి?
లేదు.
నా సవరం లేదు.
ఆహా, నీ సవరం ఏది చూపించి?
<laughs> ఇదిగో.
ఇదే నీ సవరం అమ్మ పెట్టుకుందా?
అయ్యయ్యో తల్లి లాక్కమ్మలగా.
సరే. అరే పక్క పక్క నుంచి మీ ఇద్దరు ఒకసారి పిల్లలు. అది కాదు, అలాగ ఉండాలి, అలాగ ఉండాలి. తిన్నంగ నుంచి ఆదిత్య అలా పడిపోతావు అక్క మీద. తిన్నంగ నుంచా? అది అది
మొత్తం అన్ని పెట్టేసుకున్నా.
నీ ఇష్టం అది. ఏంటది? సరే కూర్చోండి,
కూర్చోండి సార్, నేను బయలుదేరుతాను.
సరమ్మ నేను అమ్మకు వాచేస్తాను.
కూర్చున్నాను. మీ అక్క కట్టుకెళ్తావా? పట్టుకెళ్ళి.
బరువుగా ఉంటుంది అది పెట్టేసుకున్నాను.
మరి బరువుగానే ఉంటే మల్లెపూల్లాగా తేలిగ్గా ఉండవు.
మేము పెద్ద
మంగళసూత్రం అక్కడ ఇట్టా?
ఇదే ఇందులో ఉంది,
ఒకసారి అమ్మ.
ఇందులో ఉంది.
అమ్మకెట్టారు తల్లిగా నువ్వు?
రాదు, పిండి గుచ్చిపోద్ది.
ఇంకా 2 సంవత్సరాలు లాగితే పెట్టేద్ది. మీ ఇద్దరు ఒకే కలర్ డ్రెస్ లాగా ఉన్నాయి.
అవును, పిల్లల్లోకి వెళ్ళేటప్పుడు మా అమ్మ తెచ్చింది.
అవును, వచ్చి
ఈ డ్రెస్ని అప్పుడు ఏదో అన్నారు, ఏంటయ్యి?
ఏంటి రాసిన పట్టుది గవన్నా
అదే ఏదో పేరు చెప్పారు.
చిట్టి గాజులతో
ఏంటి
చిట్టి గాజు
పాట పాడుతున్నారు.
పాడు,
పాడు.
పాట రాయాసుని.
చిట్టి చిట్టి గాజులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు.
ఇద్దరు కలిసి పాడండి.
చిట్టి గాజులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు. వింటావా వింటావా ఎసిన స్వరము వింటావా, తీస్తావా తీస్తావా వేసిన తలుపు తీస్తావా. చిట్టి గాజులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు.
అలాగే గోల్ రంగు వేసి
మంచు తడిచిన
ఎక్కడ
ఇంత ఒరే గోల్ రంగు వేసుకుంటారు మీరు.
తలతో పుణ్యం పొంగిన చేతి తలుపులో ఎలా ప్రేమ రమ్మని తలుపు తీస్తావా.
ఏ పాడేసారే, నిలబడరా ఆదిత్య, నిలబడి.
మరి అలా నవ్వుతే సిగ్గుపడుతున్నట్టు.
కాదు ఏదేదో పాడేస్తున్నాడు, అర్థమవుతులే. నిలబడరా ఆదిత్య.
అమ్మ నేనే అమ్మ నేనే.
రే ఆదిత్య నిలబడమ్మా.
నీ చెయ్యి ఉంటే ఎలా పడద్దమ్మా?
ఎవరే అమ్మ గోల్డ్ రంగు వేస్తుంది లేక ఆదిత్య
ఇందా ఆదిత్య.
లేకరా నుంచోండి.
నాకు వద్దు, నేను ఆడపిల్లనా?
వేసుకో బాగుంటుంది వేసుకో. అలాగని కాదు, గోల్డ్ రంగు మగాళ్ళైనా వేసుకోవచ్చు, ఆడాలైనా వేసుకోవచ్చు. అలాగే దానికి ఎలగెట్టి చేతులు
ఇందా
ఈ పెద్దలు
ఎలగట్టాల ఎలగట్టాలి, అది కాదు ఎలగట్టాలి
ఎలాగట్టాల ఎలాగట్టాల.
మా గోల్డెన్ ఎక్కడికైనా
అంతే. ఈ జస్టలు కంటే అయిపోతుంది పిల్లలకి. చిన్న చిన్న గోర్లు కదా.
చిన్న గోర్లు కదా. ఆదిత్యరా ఆదిత్యరా.
ఆచేయ ఆచేయ అందరికీ మొత్తం అంతా అయిపోయిన తర్వాత అందరికీ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
అలాగే
హ్యాపీ క్రిస్మస్,
అప్పుడు కాదురా, అయిపోయాకరా. ఈడికి రా,
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అన్న.
హ్యాపీ క్రిస్మస్ అని హ్యాపీ
ఈడికి ఏవే గోల్డ్ రంగా.
దా ఆదిత్యరా
ఒరే నువ్వు కూడా వేసుకోరా ఆదిత్య,
క్రిస్మస్, మెరీ మెరీ
ఆదిత్య.
వేసుకో పండగ కదా వేసుకో.
యాదలు సరిపోతా.
చెరుపుకోకూడదు అలాగా.
ఆదిత్య ఆదిత్య రేపు పొద్దున ఎప్పుడు వస్తారా?
పండగకి వెళ్తున్నాం మనం.
దీనికి
ఈరోజు సాయంత్రం 3 గంటల నుంచి. చెప్పు.
పడుంది.
ఏది 3 గంటలకు నువ్వేనా వచ్చేది?
అమ్మా
ఎందుకు లేదు ఉంది
ఎవరు వెళ్ళరు పండగ కదా, లేవరు.
కాదు, 3ంటికి మీరు వచ్చేది.
మరి తెల్లవారులు ఉంటుంది ప్రార్థన ఎక్కడైనా. దా తల్లి.
క్రిస్మస్ కు బోర్డని సెలవులు ఇచ్చేస్తారు. అమ్మా చిరుక్కున
మరి మీ గోర్లు ఎంత ఉన్నాయి?
నీకు వెళ్తున్నా చూపించు.
యాస్మిని ఆగు తల్లి.
మీ ఇద్దరే చూపించండి రా పైకి లేచి గోర్లు. గోల్డ్ రంగు చూపించండి పైకి లేకండి, పైకి లేకండి. అది కాదు అలాగే అది తిప్పరా ఇది అసలు గోర్లు తిప్పరా, చేయి తిప్పరా. కోన్ వేసుకున్నావా? కూర్చోండి.
మరి హ్యాపీ క్రిస్మస్ అన్నవా?
అందరు
Happy Christmas, merry merry Christmas.
ఆఖరిని ఆఖరిని ఇప్పుడు కాదు.
ఇదిగో సూత్రాలు తడానికి
వీళ్ళు మంచిలు తాగరండి.
తాగరా.
Happy Christmas, హ్యాపీ క్రిస్మస్ అన్న. హ్యాపీ క్రిస్మస్ అన్న.
యాస్మినే, యాస్మినే, అమ్మ పౌడర్ రాస్తుందిరా. చెప్దురు కానీ ఆఖరిన. ఆదిత్య, ఏ కర్రల సజ్జా తెచ్చారా పిల్లలు? ఎవరు వెళ్ళారండి కొట్టుకాడికి?
పిల్లోడు.
మరి నువ్వు వెళ్ళావా ఆదిత్య?
ఆదిత్య గారు పక్కన పిల్లోడు.
నేను అప్పుడు స్నానం చేస్తున్నట్టు అన్నారా?
చెప్పమా?
కూర్చోండి. ఇదిగో.
హ్యాపీ క్రిస్మస్.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అనాలి.
సరిగ్గా కూర్చోండి, అదేం కూర్చుంటా? అది కదా అలాగే. ఇప్పుడు చెప్పండి అందరికి, ఇటు తిరిగి ఆదిత్య.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఇదిగో, ముగ్గురు కలిపి ఒకేసారి చెప్పండి.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
మరొకసారి.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
శాఖి. సరే ఆగండి. ఒరే, నువ్వు చెప్పరా ఆదిత్య, సరే చెప్పు.
అందరికీ.
ఆగు, నువ్వు ఆగా, నువ్వు చెప్పరా. చెప్పు.
ముందు బాస్పెట్లే.
బాజీ పెట్టలేదు. ఇప్పుడు చెప్పు. నువ్వు ఆగరా యాస్మిన్, నువ్వు ఆగు. తమ్ముడు చెప్తున్నాడు ఆగు. నువ్వు చెప్పరా ఆదిత్య.
చెప్తే వెళ్ళిపోదాం మనం.
వెళ్ళిపోదాం, వెళ్ళిపోదురు కానీ చెప్పు.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అది.
Very good.
మరి ఇందాక ఏంటి కిస్మిస్ ఏదో అన్నట్టు అన్నాడా?
అందరికీ చాక్లెట్ క్రిస్మస్.
అది చాక్లెట్ క్రిస్మస్ అంట. అయిపోయిందా?
నేను వెళ్ళిపోతాను.
ఎలా నా సజ్జ ఎక్కడ ఉంది తీయండి అమ్మా, బట్టలు ఎడద్దమ్మా.
బట్టలు ఎడుతున్నాడు. లోపల నడిచి.
మరి అది లాగిపట్టి తీయాలి, అది లేత రాదు.
లే, ఆదిత్య. లేగాలి. లే తల్లి. ఆగు తల్లి. అమ్మా. పెడతాను, బట్టలు పెడతాను, ఆగు తల్లి.
అమ్మ, కేక్ ఉంచుకుందమ్మా.
పట్టు తల్లి.
మూడున్నర అయింది.
పైన పెడతాను.
పూలు తొక్కేస్తావు.
నైట్కి వెళ్ళి వేసుకుంటాను బట్టలు.
NIGHT night.
ఏంటి?
NIGHT night.
Night అంటే ఏంటి?
రాత్రి.
రాత్రి.
తల్లి, పువ్వులు పైన పెట్టు. నలకొనండి.
వెళ్దామా? జోడేసి మంచినీళ్ళు తాగరమ్మా.
అరే తలుపుది నాండి. అది తాగు.
ఇప్పుడు దాకా ఏం చేసావు కాకుండా?
ఇప్పుడు దాకా మరి అమ్మ రెడీ చేసింది కదా మిమ్మల్ని, అందుకే తాగలే.
నేను కూడా తాగుతున్నాను.
తాగెళ్ళి డబ్బులు తీసుకున్నావా?
తీసుకో.
ఏ మరి ఇటు రండి ఒకసారి వెళ్ళరా. అమ్మ మంచినీళ్ళు తాగేలోపు మీ ఇద్దరు నేర్చుకున్నది ఏంటి అక్కడ? ఇప్పుడు ఆ చిట్టి చేతులతో అన్న పాట పాడారు కదా,
చిట్టి చేతులతో చిన్నారి పాప బుడి నడుగులతో
గట్టిగా పాడండి.
తెల్లపట్టుకెళ్ళవా?
ముద్దుంచే బాబు. చిట్టి చేతులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు. వింటావా వింటావా యేసుని స్వరము వింటావా? తీస్తావా తీస్తావా యేసుని తలుపు తీస్తావా? చిట్టి చేతులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు.
మంచినీళ్ళు తాగుతున్నా అన్నా కదా, తాగెళ్ళి.
తాగేదిలే.
చిట్టి చేతులతో చిన్నారి పాప బుడిబుడి నడుగులతో ముద్దుంచే బాబు.
ఇంకో పాటకి,
మంచు తడిసిన తలతో గాయం పొంగిన చేతితో తలుపు దంతలా ప్రేమతో పిలువకు రమ్మని తలుపు తీస్తావా? తలుపు దంతలా ప్రేమతో పిలువకు రమ్మని తలుపు తీస్తావా?
ఇంకో పాటకి.
చిట్టి చేతులతో చిన్నారి పాప
సరే.
సరిపోయింది.
బుడిబుడి నడుగులతో
ఆగరా ఆగరా, ఇదిగా యాస్మిన్ ఒకసారి ఆగరా. ఇదిగా ఆ పాట అయిపోయింది కదా, ఇంకో పాట చెప్పు, ఇంకో పాట పాడి
చిన్నారి పాప కృతజ్ఞత చెల్లించవా యేసుకు కృతజ్ఞత చెల్లించవా?
గట్టిగా పాడండి.
ప్రేమతో కాచి దేవుడి కృతజ్ఞత చెల్లించవా? ప్రేమతో కాచి దేవుడి కృతజ్ఞత చెల్లించవా? యేసయ్యా యేసయ్యా కృతజ్ఞతలు కోటి కోటి కృతజ్ఞతలయా. యేసయ్యా యేసయ్యా కృతజ్ఞతలు యేసయ్యా కోటి కోటి కృతజ్ఞతలయా.
పూలు ఊడిపోతున్నాం చాలా అమ్మాయి బాగానే వేశారు. ఆ పిల్లలు చూసేసాక నేర్చుకున్నది ఎంత బాగా వేస్తున్నారా. కల్మషం లేని మనిషి వెళ్ది పిల్లలది. ఇటండి ఒకసారి ఇక్కడికి రండి, ఫోటో తీస్తాను రండి మిమ్మల్ని ముగ్గురిని.
డబ్బులు కూడా తీసేసుకోండి. తల్లిగా తల్లి తల్లి పెట్టు, పెడతాను.
నానా ఆ సాసర్.
పెడతాను. బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్
ముగ్గులు పొద్దున్నే వేసావా? బాయ్.
పొద్దున్న కళ్ళాపేసి ముగ్గేసి వెళ్ళొస్తాం మరి.
అలాగే, బాయ్.
బాయ్.